నమస్తే అందరికీ, అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మా గుడిలో స్వాములు అందరం కలిసి ఫ్రూట్ సలాడ్ చేసుకుందాం అనుకుంటున్నాం. మేము గుడిలో ఫ్రూట్ సలాడ్ ఎట్లా చేస్తామో ఒక్కసారి అంతా చూపిస్తాం. లీటర్ పాలైతే తెచ్చుకున్నాం ప్రజెంట్. ఈ స్టవ్ మీద పెట్టుకున్నాం.
ఫ్రూట్ సలాడ్ చేసుకోవడానికి కస్టర్డ్ పౌడర్ కూడా కావాలి. ఇది సూపర్ మార్కెట్లో లేకపోతే కిరాణా షాపులలో కూడా దొరుకుతుంది. పచ్చి పాలల్లో ఒక 4 టేబుల్ స్పూన్లంతా కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. పచ్చి పాలల్లో ఎందుకు కలుపుకోవాలంటే వేడి పాలల్లో డైరెక్ట్ వేస్తే ఏమవుతుందంటే ఉండలు ఉండలు లెక్క అవుతుంది, ఇందులో మిక్స్ కాదు కాబట్టి పచ్చి పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. మనమైతే ఇక్కడ ద్రాక్ష పండ్లు, అదే అంగూర పండ్లు, సేపులు, దానిమ్మ పండ్లు, మామిడి పండ్లు, అరటి పండ్లు. ఫ్రూట్ సలాడ్ చేసుకోవడానికి అయితే ఇవి తెచ్చుకున్నాం. అదే ఫ్రూట్ సలాడ్ని పంచామృతం కూడా అంటారు స్వాములు అయితే.
కొంచెం నీట్గా కడుగు.
అవన్నీ కావు కదా. అన్నీ అయితే.
ఇట్లా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత కట్ చేసుకోవాలి సాములు. ఇండ్లలో వేసుకోవాలి సాములు. సమ్మర్లోనైతే ఒక హాఫ్ అన్ అవర్లో ప్రాసెస్ అంతా అయిపోతుంది. మన వీడియో చూసి ఎట్లా చేయాలో నేర్చుకోండి. మ్యాంగో వద్దని చెప్పిళ్ళు మా స్వాములు, అందుకనే మ్యాంగో అయితే కట్ చేయలేదు. పాలు అయితే మరిగినాయి, ఇప్పుడు చక్కెర అయితే వేసుకుంటాను. మీకు స్వీట్నెస్ ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు మీరు.
ఆ చక్కెర కరిగేలోపు మా గుడి చూపిస్తా మీకు. మా కొండాపూర్ ఆంజనేయ స్వామి గుడి పక్కకే పెద్ద పురాతనమైన కట్టడం ఉంటుంది.
దర్వాజా మీద వెంకటేశ్వర స్వామి నామం చూడొచ్చు. రాళ్ళ మీద ఇగో చెక్కిన శిల్పాలు కూడా ఉంటాయి అటు ఇటు దర్వాజాకు ముందు.
మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ అయితే మళ్ళీ ఒకసారి ఇట్లా బాగా పాలల్లో కలిసేటట్టు మిక్స్ చేసుకుంటున్నాం. ఇందులోనైతే పోసుకుంటున్నాం. ఇది కొంచెం చిక్కగా వచ్చే వరకు అయితే కాబెట్టుకోవాలి. ఇంకొక 10 మినిట్స్ మరగబెట్టినట్టయితే చిక్కగా వస్తుంది.
ఈ ప్రాసెస్ మొత్తం కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది మాకు. ఇట్లా చిక్కగా వస్తుంది మొత్తానికి. దీన్ని చల్లారబెట్టడానికి ఒక 20 నిమిషాలు అయితే పట్టింది.
ఇది మొత్తం చల్లారినాకనే ఈ ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. ముందే వేసుకుంటే మంచిగా ఉండదు. ఇది పూర్తిగా చల్లారాలి. అవసరమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కానీ మనకి ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి గుడి దగ్గర ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది ఇది మొత్తం చల్లారనికి.
మొత్తం చల్లారినాక కట్ చేసుకున్న బనానా, యాపిల్స్, గ్రేప్స్, ఈ పొమగ్రానైట్ గింజలు అయితే మొత్తం వేసుకోవాలి ఇందులో. ఫైనల్గా మనకు అవుట్పుట్ అయితే ఇంత నీట్గా కనిపిస్తుంది బయట అమ్ముకునేటట్టు. మా చిన్న స్వామి అయితే ఫస్ట్ ఫస్ట్ ఆంజనేయ స్వామికి నైవేద్యం అయితే సమర్పించాను.
కొన్ని నీళ్ళు తక్కువైపోయినాయి స్వామి.
సూపర్ ఉన్నది, మీరు కూడా ట్రై చేయండి.
సివిల్ డ్రెస్ వేయాలి, మాలలు చేస్తే కామెడీలు కూడా వస్తాయి మంచిగా.
మా అన్నస్వామి అయితే చెప్తాడు, ఇట్లా మాలల మీద వీడియోలు తీస్తే బ్యాడ్ కామెంట్స్ ఎవరన్నా పెడతారు అని చెప్పి. నేను చెప్పిన మా ఆడియన్స్, మా స్వాములు అంతా మంచోళ్ళు, మా 480 మంది సబ్స్క్రైబర్లు అందరూ మంచోళ్ళే అని చెప్పిన.
స్వామి
ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టారు. ఇవి మళ్ళా మా గుడిని అయితే నీట్గా ఉంచుతుంది. ప్రతిరోజు మా గుడి ముందు ఊడుస్తుంది, చల్లుతుంది.
సావుల గుడి కాడికి వస్తే సావుల ప్రసాదాలు ఇచ్చారు.
ఎట్లున్నది?
చాలా టేస్టీ ఉంది.